తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో స్త్రీలు తమ సౌభాగ్యం కలకాలం నిలవాలని, వివాహితులు అలాగే గుణవంతుడైన భర్త దొరకాలని యువతులు కోరుకుంటూ చేసుకునే అట్లతద్ది వ్రతం గోదావరి జిల్లాలో అత్యంత భక్తి శ్రద్ధలతో ఘనంగా జరిగింది. గోదావరి నదీ తీరం మహిళల రద్దీతో కిటకిటలాడింది. ఆశ్వయుజ బహుళ తదియ నాడు వచ్చే ఈ పండుగ సందర్భంగా ఉదయం నుంచి ఉపవాసం ఆచరించిన మహిళలు సాయంత్రం వేళ ఉపవాసాన్ని విరమించి ముందు గోదావరి నదీ తీరంలో గౌరీదేవికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ముత్తైదువులకు వాయనాలు ఇచ్చారు. అట్లతద్ది పండుగకు మరో పేరు ఉయ్యాల పండుగ. ఈ పండుగ సందర్భంగా గ్రామీణ ప్రాంతాల్లో నూతన దంపతులు బావా మరదళ్లు కలిసి ఉయ్యాలలూగుతూ ఆనందాన్ని పంచుకుంటారు. గోదావరి జిల్లాల్లో మహిళలు ఈ రోజు అట్లతద్ది పండుగను ఎంతో ఉత్సాహంగా జరుపుకున్నారు.
ఇలా గుడి దగ్గరికి వెళ్తే.
లోటతో నీళ్ళు తెండి ఉంది కదా అక్కడ.
కడిగేయండి ఇంకా అక్కడ.